Hello hi guys, welcome to my channel. నేను VILLAGE BOY VISHNU. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం మాట్లాడాలో కానీ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు అంటే మామూలుగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇంత సఫర్ కాలేదు, చాలా ఇబ్బందులు ఉన్నాను అనమాట. ఎలాంటి ఇబ్బంది అంటే వీడియోస్ షేర్ చేసుకోవాలని నేను ఇన్ని రోజులు వీడియో చేయలేకపోవడానికి చాలా బాధగా ఉన్నాను, చాలా చాలా బాధగా ఉన్నాను. బాధ అంటే చెప్పలేము, ఇంత బాధలో ఉన్నాను ఫ్రెండ్స్. మా కొడుకు బాగలేదనమాట, మా బాబుకి. నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడే బత్తలపల్లి హాస్పిటల్లో ఉన్నాము. నెల రోజులు అవుతుంది ఇప్పటికి, అస్సలు బాగలేమన్నమాట. హాస్పిటల్లో డాక్టర్లు ఊపిరితిత్తుల్లో నెమ్ము ఉందని చెప్పారు. ఆ నెమ్ము తగ్గుతుంది, ఎక్కుతుంది, తగ్గుతుంది, ఎక్కుతుంది. చాలా అసలు కండిషన్ కూడా, నా కండిషన్ కూడా అంటే ఇంకా నేను ఎప్పుడు కూడా ఎన్ని అంటే లైఫ్లో ఎప్పుడైనా కానీ మనకి ఇబ్బందులు సమస్యలు అనేటివి వస్తాయి, కానీ ఈ సమస్యను తట్టుకోవాలంటే నాకున్న శక్తి, నాకున్న బలము నిజమంటే సరిపోవట్లేదు ఫ్రెండ్స్. అంటే ఎన్నో సమస్యలు మామూలుగా చూశాను, కానీ పిల్లోడు ఈ స్థితిలో ఉండడం అంటే నాకు చాలా బాధాకరం అవుతుంది, చాలా బాధాకరం అవుతుంది. నిజంగంటే అస్సలు దేవుడు ఉన్నాడా లేదా అనిపిస్తుంది నాకు. బహుశా మీరు అనుకోవచ్చు, ఏంటి బ్రదర్ ఇలా మాట్లాడుతున్నారని. నాకు బాధ ఎలా ఉందంటే అలా ఉంది ఫ్రెండ్స్. మరి చాలా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది. మామూలుగా నేను పనికి పోయి, నేను నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్, నేను ఒక పనికి పోతాను. నేను చేసే పని నాకు నెలకి 18,000 అట్లా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్యాక్టరీలో పని చేస్తాను. పనికి అంటే నాకు ఫ్యాక్టరీ ఇల్లు తప్ప వేరే తెలియదు అనమాట. ఓన్లీ ఫ్యాక్టరీ ఇల్లు, ఫ్యాక్టరీ ఇల్లు. ఫ్రెండ్స్ ఇంకా ఏం చెప్తాం ఫ్రెండ్స్, ఇది అనమాట నేను చెప్పదలుచుకుంటున్నాను. నాకు వచ్చిన సమస్య ఒకనికి కూడా రాకూడదు. నిజంగంటే అంటే ఎందుకంటున్నానంటే ఫ్రెండ్స్, చాలా బాధాకరం. ప్రజెంట్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను అనమాట. అది ఫ్రెండ్స్ నా మ్యాటర్. అంటే నిజంగా అంటే అస్సలు నాకు ఒక్క టాపిక్ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. దేవుడు ఉన్నాడని అయితే మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అసలు ఇంతకు దేవుడు ఉన్నాడా లేదా అనేది నాకు డౌట్ వస్తుంది.
ఇప్పుడు నేను మామూలుగా అంటే మేము ఎప్పుడే కానీ వ్యక్తిగతంగా ఎవరికి అన్యాయం చేసినాము కానీ, ఎవరికి ద్రోహం చేసినాము కానీ, నా పని ఏందో నేను చూసుకోవడము, ఇంటికి పోవడము. అంటే నేను ఎక్కువ ఫ్రెండ్స్, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కానీ నేను ఫ్రెండ్స్ లేక తిరగడము, ఏందో ఇదిగా రకరకాల పనులు చేయడం అట్లాంటి అలవాటు లేవు నాకు. ఫ్యామిలీ, నాకంటే ఫ్యామిలీ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. సరే, నాకు అసలు నిజంగా అంటే చెప్తున్నాను, ఇక నుంచి నేను ఏ దేవుణ్ణి మొక్కదలుచుకోలేదు ఫ్రెండ్స్. ఏ దేవుణ్ణి కూడా ప్రార్థించాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు మా బాబు ఫ్రెండ్స్ నిజంగా అంటే ఈ నెల రోజులు అవుతుంది అసలు ఐసీయూలోనే ఉన్నాను ఇంకా అస్సలు తగ్గడం లేదు. ఎంతో ప్రార్థన చేసినాను, ఎంతో మా అత్తగారు, మా మామగారు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. దేవుని ఎంతోగానో ఆరాధిస్తున్నాము. కానీ దేవుడు మాకు ఎందుకు జవాబు అనేది ఇంకా ఇవ్వట్లేదు అనమాట. అసలు ఇట్లా ఎందుకు జరుగుతుందో మాకైతే అర్థం కాలేదు. అంటే ఏదన్నా కొంతమంది ఉంటారు, మీరు ఏమైనా పాపం చేసిందంటే ఇలాంటి శిక్షలు అనుభవిస్తారు అని అంటారు. నాకు తెలిసి చెప్తున్నా ఫ్రెండ్స్, వ్యక్తిగతంగా నేను కానీ మా వాళ్ళు కానీ ఎప్పుడే కూడా పాపం అంటే ఎప్పుడు పాపం చేసింది అయితే కాదు. సో అంటే అంత ఇదిగా అంటే నాకు నమ్మశక్యం ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, ప్రామిస్ అంటే చెప్తున్నా కదా, నాకు ఫ్యాక్టరీ ఇండ్లు తప్ప నాకు వేరే లోకం లేదు. అంటే ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడం నాకు తెలుసు. నా దేవుణ్ణి కూడా నేను ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. కానీ ఇలా జరగడం ఎంత రిక్వెస్ట్ అంటే 24 వారాలు చర్చికి తిరిగారు, అయినా కూడా దేవుడు అసలు రెస్పాండే కావట్లేదు. సో గాడ్ ఆయన ఉంటే బహుశా మా బావని గడ్డకేసినాము. ఎందుకంటే ఒక బాధతో చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పాపాలు చేసి నీచమైన పనులు చేసి వ్యభిచార పనులు చేసి దొంగతనాలు చేసి ఒకరికి అన్యాయం చేసి రకరకాలుగా చేసే వాళ్ళకి దేవుడు బాగా మనలకేం కావట్లేదు. అంటే సో నేను కావాలని కోరుకోవట్లేదు ఫ్రెండ్స్, నాకు అంటే దేవుడి మీద నమ్మకం అనేది పోయిందనమాట. నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్ బాబు హాస్పిటల్ కూడా మైండ్ అస్సలు పని చేయట్లేదు. నేను నిజంగంటే ఇన్ని రోజులు నేను వీడియోస్ చేయకపోవడానికి కారణము వేరే వాళ్ళ వీడియోసే పెట్టాను. ఎందుకంటే అది తప్పే, సారీ బ్రదర్, వేరే వాళ్ళ వీడియోస్ నా ఛానల్లో మెన్షన్ చేసాను, సారీ సారీ సారీ. నిజంగంటే సో నన్ను ఇంతవరకు మీరు సపోర్ట్ చేసినందుకు నిజంగా మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను. నా బాధ అయినా కష్టమైన సంతోషమైనా కానీ మీతో చెప్పుకోవాలని నేను వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్, అంతే తప్ప అంతకుమించి ఏం లేదు. అంటే ఎలా ఉందంటే నా సిచ్యువేషను చాలా ఇబ్బందికరంగా ఉంది. అసలు ఇట్లా పరిస్థితుల్లో నేను మాట్లాడతాను అనేది కూడా నాకు తెలియదు. సో నిజంగంటే చాలా చాలా బాధ వేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అది డాక్టర్లు వేరే డాక్టర్ల దగ్గరికి పోయే కూడా మా అబ్బాయికి ట్రీట్మెంట్ లేదని చెప్పారనమాట. అది ఇంకా ఎంత నరకం అంటే నాకు. సో ఇవన్నీ లేదు ఫ్రెండ్స్. మేము ఇన్ని ప్రార్థనలు చేసినా, మా వదిన గారు ఎంత ప్రార్థన చేస్తున్నారు, మా అన్నోళ్ళు ఎంత ప్రార్థన చేస్తున్నారు, మా పాస్టర్స్ గారు ఎంత ప్రార్థన చేస్తున్నారు, దేవుడు కనీసం అంటే నేను అనేది ఒకే ఒక్క విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఇంతగా బాధపడుతున్నానంటే చిన్న పిల్లోడు ఫ్రెండ్స్, 8 నెలలు ఇప్పుడు ఇంత బాధ అనుభవిస్తున్నాడు అనమాట. ఈ సైడ్కి అన్నీ కుట్లేశారు. సో బాబుకి ఇంకా నెల రోజులు అట్లా ఐసీయూలో పెట్టారనమాట. అంటే వెంటిలేటర్ మీద ఉంటేనే బాబు బ్రతుకుతాడు, లేదంటే లేదు అని చెప్పినారు. అందుకోసమని ఇన్ని రోజులు పెట్టడం జరిగింది. సో మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనం ఏం చేసేది కాదు. అంటే దేవుడు ఉన్నాడా లేదా అనేది నాకు సందేహం వస్తుంది. అంటే అరే మేమేం తప్పు చేయలేదు, ఏమీ ఒకరికి అన్యాయం చేయలేదు, ఇంత రీతిగా జరగడం అంటే చాలా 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 బాధాకరం. అంటే నేను అంటున్నది ఏమంటే ఫ్రెండ్స్, అంటే వాళ్ళ వేరే వేరే వాళ్ళు చేసే పనులన్నీ అంత వల్గర్గా చేసే నా కొడుకులకి బాగుంది లైఫ్. సో మనం ఏం లేదు, ఫ్యాక్టరీ ఇల్లు తప్ప ఈ వేరే పని ఫ్యాక్టరీలో పని చేస్తానంటే నాకు 18,000 ఇస్తారు జీతము. నేను పని చేయబట్టి దాదాపు అంటే 7 ఏళ్ళు అవుతుంది అనమాట. మీతో చెప్పాను ఇంకా చాలా వీడియోల్లో. అది మా ఫ్రెండ్స్ ఎట్లంటే ఇంకొకటి దీన్ని బట్టి నాకు చాలా అర్థమవుతుంది. నిజంగంటే నా ఏజ్ ఇప్పుడు కరెక్ట్ 23 ఫ్రెండ్స్, 23 ఏళ్ళు అనమాట నాకు. అంటే ఫ్రెండ్స్ ఇదే ఈ విషయం మాతో చెప్పుకోవాలనిపించింది, మీతో చెప్పుకోవాలి. సంతోషమైన బాధ అయినా ఏదైనా కానీ మీతో చెప్పుకోవాలి. చెప్పకపోతే ఎందుకంటే నాకు బాధ అంత బాధ ఉంది ఫ్రెండ్స్, చెప్పుకోలేను నా బాధ.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదనమాట నాకున్న పరిస్థితి. చాలా బాధలో ఉన్నా ఫ్రెండ్స్. దేవుడు ఉన్నాడా లేదా అనిపిస్తుంది. దేవుడు ఉంటే దేవుడు ఉన్నాడా లేదో మీరు ఒకసారి చేయండి. అంటే చిన్న పిల్లోనికి అంత శ్రమ పెట్టడం నాకు చాలా చాలా బాధ అవుతుంది. ఆ శ్రమ ఏదో మాకన్నా పెట్టినంటే బాగుండు అనిపిస్తుంది. కానీ ఫ్రెండ్స్, అందుకోసమని ఎన్ని రోజులు వీడియోస్ చేయలేదన్నమాట. ఇంకొకటి దీన్ని బట్టి కూడా నాకు విషయం అర్థమైంది. అంటే నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు మా బాబుతో అసలు బాబు మగం చూస్తుంటేనే తట్టుకోలేకపోతాను అనమాట. ఇంత బాధ అవుతుంది. మనం ఏం చేస్తాం, టైం బాగలేనప్పుడు ఎన్ని ప్రార్థనలు చేశాం ఫ్రెండ్స్, ఎన్ని ప్రార్థనలు చేశాం. సో దేవుడు చిత్తం అని వదిలేసాం. అయినా కూడా దేవుడు మా బాబుని ఇంతగా నేను దేవుడు నాకు కనిపిస్తే ఒకటే ఒకటి అడుగుతాను ఫ్రెండ్స్, మా బాబుని బతికించేయండి, మా బాబు బాగా నడిచి మాట్లాడేచేయండి అని. దేవుడు ఎంత ప్రార్థన చేసి ఎన్ని కన్నీటి ప్రార్థన చేసి కానీ దేవుడు మాకు ఇంత చేయడం అసలు ఎవరు నేనైతే తీసుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. చాలా బాధాకరం. బాబు ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు 28 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. 28 రోజులు అంటే నెల అనుకోండి, నెల అయినట్లే. ఏముంది, 2 రోజులు అవుతుంది, 2 రోజులు అంటే నెల అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, మరి నా బాధ అయినా సంతోషమైనా మీకు చెప్పుకోవాలనే ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, మీ అందరూ బాగుండాలి. ఓకేనా? ఇప్పటి నుంచి మీరందరూ నాకు ఇంకా అసలు ఇప్పుడు ఎందుకంటే సపోర్ట్ చేయండి అది చేయండి అని నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్. అంటే ఏదైనా కానీ నా ఇంతమంది మీరు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. సో ఎందుకంటే కష్టమైన సంతోషమైన బాధ అయినా కానీ మీకు చెప్పుకోవాలి. అందుకనే నా బాధ వచ్చినప్పుడైనా మీతో పంచుకుంటాను, సంతోషమైనా మీతో పంచుకునేది, వేరే వాళ్ళతో పంచుకోలేను. నాకు దీన్ని బట్టి చాలా అర్థమైంది. మన దగ్గర డబ్బు ఉంటే ఎవడైనా కానీ వస్తాడు, లేకుంటే లేదు. అంటే కనీసం నిజంగా రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయంటే, మా బంధువుల్లోనే ఉన్నారు, బాబుకు బాగలేకపోయినా కూడా రాలేదు కానీ చూడ్డానికి కూడా రాలేదు ఫ్రెండ్స్. వాళ్ళకి మాకు పెద్ద ఇది అంటే ఇంత పరోక్షంగా ఉండడం అనేది నాకు చాలా ఇది వేసింది. అంటే డబ్బు ఉంటే మన దగ్గర వెంటనే వస్తారు, డబ్బు ఉంటే మన దగ్గర అన్నీ మనకి ఏదైనా కానీ సాయం చేస్తారు. దీన్ని బట్టి ఇంకా చాలా అర్థమైంది నాకు. సో ఎనీవే ఫ్రెండ్స్, మీ అందరూ ఎప్పటికైనా కానీ మీ అందరూ నన్ను ఎప్పుడైనా కానీ నన్ను ఆదరిస్తారు. సో మీ సపోర్ట్ ఖచ్చితంగా అంటే నాకు ఉంటుంది. ఇది మటుకు నేను ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను. మీరు సపోర్ట్ చేయండి. ఇంతవరకు 1000 మంది సబ్స్క్రైబర్స్ నాకు వచ్చినందుకు చాలా సంతోషం ఉంది, ఒక బాధ ఉంది. ఎనీవే ఫ్రెండ్స్, ఇంకా అలా వచ్చే నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఏమి అసలు ఏం జరుగుతుంది ఏం కథ అని. ఓకేనా? Love you all.